Audio Jungle. Audio Jungle.
ఆశయాలు పండిన రోజు ఆనందాలే హారాలు అలంకారం కాదు, పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు.
దయచేసి వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారు ప్రస్తుతము T S education infrastructure corporation chairman గా వ్యవహరిస్తున్నారు. మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కూడా. వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు సన్మానం చేస్తున్నారు. ఈ శుభ సందర్భంగా విద్యార్థులు మరియు అందరు ఆడియన్స్ అందరు కూడా వారికి కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్తూ అభినందనలు తెలియజేయండి.
వివిధ సంఘాల రాష్ట్ర, జిల్లా, మండల బాధ్యులు, గెజెటెడ్ ప్రధానోపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు మిత్రులు వీరేశం గారి పదవి విరమణ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వీరేశం గారి కుటుంబ సభ్యులకు, పెద్దలకందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఈ ప్రాంత ఉపాధ్యాయులకందరికీ, స్నేహితులకు, గురువులకు, మిత్రులకు, సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రిటైర్మెంట్ అంటే అందరికి కొంత బాధ ఉంటున్న నా పర్సనల్గా నాకు సంతోషం ఉన్నది. ఎందుకొరకంటే మేమంతా కళాశాల స్థాయి లోపల మేమందరం ఫ్రెండ్స్గా, మంచి మిత్రులుగా, మంచి స్నేహితులుగా మేమందరం కలిసి ఉన్నోళ్ళం.
అదృష్టవత్తు మళ్ళా రిటైర్మెంట్ తర్వాత ఒక్కొక్కరు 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 అందరం కూడా మళ్ళీ కలిసిపోతూ ఉన్నాం. ఇప్పటికి చాలా మంది వచ్చారు, ఇప్పుడు వీరేశాన కూడా వచ్చిండు. సంతోషము నేను తెలియజేస్తూ, మా కాలేజ్ లోపల అప్పుడు వికారాబాద్లో మంచి సిన్సియర్ స్టూడెంట్ అంటే వీరేశన్న. చాలా సిన్సియర్గా ఉంటుండే, ఎవ్వరు తెరువుకోకుండే, మంచి క్లెవర్గా చదువుకునే పరిస్థితి లోపల మేమందరం కళాశాల ఎడ్యు ఎన్నికల లోపల తిరుగుతున్న పరిస్థితి ఉంటే మాతో కలిసి ఉంటుండే తప్ప చాలా సిన్సియర్ మెయింటైన్ సిన్సియారిటీ మెయింటైన్ చేసే వ్యక్తి. నేను అనుకుంటా ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులకు కానీ, ఆయనతో పనిచేసిన ఉపాధ్యాయులకు కానీ ఎవ్వరు కూడా మనసు నొయ్యకుండా స్మూత్గా మెయింటైన్ చేసి ఉంటాడు. ఆయన వ్యక్తిత్వం అటువంటిది అని చెప్పి నేను ఈ సందర్భంగా చిన్నతనాన్ని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మా ఆ ఆ రోజుల్లో ముగ్గురు వీరేశాలు ఉంటుండ్రు మా తాన. వీరేశం పేర్లు అంటే ఒకటి అన్న ఎం వీరేశం, కె వీరేశం ఆయన ప్రెసిడెంట్ అయినప్పుడు, ఇంకో ఆయన జె వీరేశం ఉంటుండే. జె వీరేశం కూడా టీచర్ రిటైర్డ్ అయిందా అన్న, హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యింది.
సార్ ఒక్క నిమిషం సార్.
అయితే వీళ్ళు ముగ్గురు ఉంటుండే, ముగ్గురు కూడా పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుండే కాలేజీలో.
గౌరవనీయులు సదానంద్ సార్ గారు వేదిక మీదకి రాగలరని, ఎస్టీయు స్టేట్ ప్రెసిడెంట్ గౌరవనీయులు సదానంద్ సార్ గారు వేదిక మీదకి రావాలని కోరనైనది.
ఆ విధంగా ఉన్న పరిస్థితి
Please come to the dais.
ఆ విధంగా ఉన్న పరిస్థితిలో ఎం వీరేశ్ అన్న ఇప్పుడు ఈ రోజు రిటైర్డ్ అవుతున్నాడు. కే వీరేశం అయితే ఆయన ఇరిగి దాంట్లో వేరే డిపార్ట్మెంట్లో ఏడిగా రిటైర్డ్ అయ్యిండు. ఆ తర్వాత జే వీరేశం కూడా ఆయన ప్రధానోపాధ్యాయునిగా రిటైర్డ్ కావడం జరిగిందని చెప్తా ఉన్నారు. అయితే ఏదేమైనా వీరేశన్నకు నేను ఒకటి మనవి చేస్తా ఉన్నా, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఏదైతే అన్న నమస్తే ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఏదైతే మంచి వృత్తి, గౌరవించబడే వృత్తి, చాలా మంది కూడా మనకు ఏ సేవ చేసినా కూడా ఈ సేవ చేసే ఇట్లాంటి సేవ చేసే భాగ్యం లభించినందుకు నిజంగా కూడా నేను గర్వపడుతూ ఉన్నా.
గౌరవనీయులు మదనాచార్య సార్ గారు రిటైర్డ్ ఎంఈఓ గారు వేదిక మీదకి రావాలని కోరనైనది.
వీరేశన్నకు కూడా నేను తెలియజేస్తున్న ఒక్కటే ఏంటంటే మంచి ఆయురారోగ్యాలతోని ఇంకా కూడా యంగ్ పిల్లగాని లెక్క. నేను ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే రిసెప్షన్లో ఏ విధంగా రెడీ అయిందో ఆ విధంగా నేను ఫస్ట్ రాగానే కన్ఫ్యూజ్ అయినా, ఆయన కోటును గిట్ట చూసి అరే కా ఆయన కాడ అన్నట్లు కన్ఫ్యూజ్ అయిన తీరుగా అంత మంచి యంగ్ మంచి ఆరోగ్యంతో ఉన్నాడు కాబట్టి మంచి ఆరోగ్యాన్ని నిలబెట్టుకుందాం. మనమంతా కలిసి మంచి ఫ్రెండ్స్ ఉందాం. దేవుడిచ్చినంత వయసుతోని మంచి ప్రజలకు ఎక్కడ ఎక్కడ వీలైతే అక్కడ సేవ చేసుకుంటూ మంచి ఫ్రెండ్షిప్ కూడా మెయింటైన్ చేసుకుంటూ మన పిల్లల్ని అందరినీ కూడా అదేవిధంగా మన మనకు సంబంధించిన వ్యక్తులందరినీ కూడా సమాజంలో మనకు వీలైన మేరకు ఒక సేవ చేసుకుంటూ వెళ్దాం. మేమందరం నీతో ఉన్నాం. మీ మీరు మంచి గట్టిగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. అయితే నేను చాలాసేపు ఉందామని వచ్చినా కాకుంటే రాజకీయ పరిస్థితుల్లో కొంత ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఒక దగ్గరికి రమ్మంటున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. పెద్దలందరూ పెద్ద మనసుతోని నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
Thank you sir.
Vijayamma కోరికలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, విజయమ్మ కోరికలన్నీ సన్నజాజు.